Hello Amigos, ఈరోజు మనం vijayawada నుంచి మంగళగిరిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్దాం అనుకున్నాము. అలా నేను మా శ్రీమతి రెడీ అయిపోయి కార్ స్టార్ట్ చేసుకుని బెంజ్ సర్కిల్ నుంచి టర్న్ అయితే మంగళగిరి రూట్ వస్తుంది. ఆ రూట్లో నుంచి చిన్న బ్రిడ్జ్ మేము దాటుతున్నాము. సో నిదానంగా మేమిద్దరం గుడికి స్టార్ట్ అయిపోయాము. అలా వెళ్తూ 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 అటు ఇటు ఉన్న వెదర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. సో మంగళగిరి పానకాలస్వామి గుడి దగ్గరికి మేము వచ్చేసాము. ఇది స్టార్టింగ్లో కనిపిస్తున్న గోపురం అనమాట. కొన్ని రూట్స్ మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. ఇది మాకు ఫస్ట్ టైం కావడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. కన్ఫ్యూజన్లో ఎలాగోలా గుడికైతే చేరుకున్నాము. మీకు ఇటు రైట్ సైడ్ పెద్ద గోపురం కనిపిస్తుంది చూసారా, లెఫ్ట్ సైడ్ ఆ గోపురం వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. సో ఈ క్షేత్రానికి వస్తే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మూడు క్షేత్రాలుగా వెలిశాడు. ఒకటి పానకాలస్వామి, రెండు పానకాలస్వామి కన్నా ముందే మనకి రైట్ సైడ్లో తగిలింది గండాలయ్య స్వామి గుడి, మూడవది కొండ కింద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. సో మనం ఘాట్ రోడ్లో స్టార్ట్ అయ్యాము. ఈ ఘాట్ ఏంటి అంటే చాలా చిన్నగా ఉంటుందన్నమాట, జాగ్రత్తగా వెళ్ళాలి. అటు ఇటు ఇల్లు ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. సో కంట్రోల్గా వెహికల్ని తీసుకుని వెళ్ళాలి. సో ర్యాష్గా వెళ్తే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో నిదానంగా టెంపుల్ దగ్గర దాకా వచ్చాము. టెంపుల్ స్టార్టింగ్లో ఒక టోల్ ఉంటుంది. అక్కడ ఓన్లీ క్యాషే తీసుకుంటున్నారు, ఫోన్పే యాక్సెప్ట్ లేదు. సో ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళైతే క్యాష్తోనే ప్రిపేర్ అయ్యాలండి. వాళ్ళు ఫోన్పే యాక్సెప్ట్ చేయడం లేదు, ఫాస్ట్యాగ్ కూడా లేదు. ఇది మీరు నోట్ చేసుకోవాలి. సో ఫాస్ట్యాగ్ కట్టేసిన డబ్బులు పే చేసాము, కొండపైకి వెళ్తున్నాము. టూ టర్నింగ్స్ తర్వాత టెంపుల్ రీచ్ అవుతాము. మనకి టెంపుల్కి రైట్ సైడ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఆ పార్కింగ్ ఏరియాలో కార్ని పార్క్ చేసుకోవాలి. అండ్ ముఖ్యమైన నోట్ ఏంటంటే ఈవినింగ్ ఫైవ్ వరకే టెంపుల్ ఉంటుంది. ఫైవ్ లోపే మీరు దర్శనం చేసుకోవాలనుకుంటే ఫైవ్ లోపు గుళ్ళో ఉండేటట్టుగా వెళ్ళండి. ఫైవ్ తర్వాత క్లోజ్ అయిపోతుంది. అనవసరంగా వెళ్ళామని ఎవరు అప్సెట్ అవ్వద్దు. ఓకే, సో టెంపుల్ రీచ్ అయిపోయాం. ఈ రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది పార్కింగ్ ఏరియా అనమాట. సో మేము వెళ్ళేసరికి అక్కడ చాలామంది ఉన్నారు. మా కార్ కూడా ఆ పార్కింగ్ ఏరియాలోనే పార్క్ చేసాము. ఇప్పుడు మనకి అక్కడ ఆటో కార్ కనిపిస్తుంది చూసారా, దానికి రైట్ సైడ్ గండాలయ స్వామి గుడి ఉంటుందన్నమాట. అదిగో ఇదే గేట్ గండాలయ స్వామిది. సో పైకి చాలా మెట్లు ఉన్నాయి. వెళ్ళేసరికి అలుపు వచ్చేసింది కూడా. వెళ్ళి మనస్ఫూర్తిగా నువ్వుల నూనె పోసి గ అగండం దగ్గర మనం దండం పెట్టుకుని వస్తే తప్పనిసరిగా కోరిక అనేది నెరవేరుద్ది. ఇప్పుడు మనం వెళ్తున్నది పానకాలస్వామి గుడి. ఈ పానకాలస్వామి గుడి ప్రత్యేకత ఏమిటి అంటే ఎంత పానకం పోసినా అందులో సగం పానకం స్వీకరిస్తారు, సగం పానకం మనకు అందిస్తారు. ఇక ముఖ్యంగా ఈ గుడి విశేషానికి వస్తే ఏంటంటే, ఇటు నరుడు కాకుండా అటు జంతువు కాకుండా ఇద్దరి రూపాల కలయికలతో భక్తుల సంరక్షణ కోసం విష్ణువుమూర్తి చేసిన గొప్ప అవతారమే ఈ లక్ష్మీ నరసింహ అవతారం. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈ మంగళగిరి క్షేత్రంలో భక్తుల నీరాజనాలు అందుకుంటున్నాడు. అంచేత దయామయుడైన ఆ స్వామి కృష్ణానది తీరాన గుంటూరు జిల్లా మంగళగిరిలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. పానకాల స్వామి క్షేత్ర స్థల పురాణంలోకి వెళ్దాం. శ్రీ పానకాల నరసింహస్వామి క్షేత్ర స్థల పురాణం. మంగళగిరిలో మూడు నరసింహ ఆలయాలు ఉన్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయం, కొండ పైన ఉన్న పానకాల స్వామి ఆలయం, కొండ శిఖరం మీద ఉన్న గండాలయ నరసింహస్వామి ఆలయం. కొండ దిగువన ఉన్న ఆలయంలో శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామి భక్తులకు దర్శనమిస్తారు. హిరణ్యకశిపుని వద్ద వధించిన అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భయంకర రూపంతో రౌద్రంగా అందరినీ భయాత్మతులు చేస్తున్నారు. దేవతలంతా ఆ దేవదేవుని శాంతించమని ప్రార్థించి ప్రార్థించిన ఫలితం కలవడలేదు. శ్రీ లక్ష్మి అక్కడ తపస్సు చేసి స్వామి అమృతం సమర్పించింది. దీంతో స్వామి శాంతి స్వరూపులై మంగళ మంగళాద్రిపై వెలిసిన పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. భక్తులు స్వామివారిని శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా కొలుస్తారు. స్వామివారి భక్తులకు కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపర యుగంలో ఆవు పాలని సమర్పించారు. కలియుగంలో మాత్రం బెల్లపు పానకాన్ని సమర్పిస్తున్నారు. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే, పానకాల స్వామి ఆలయంలో ఎంతటి బెల్లంతో పానకాన్ని తయారు చేసినా సరే ఒక ఈగ కానీ చీమ కానీ మనకు కనా కనరాదు. పానకాల నరసింహస్వామి మీరు ఎంత పానకం తీసుకువెళ్ళినా సరే దాంట్లో సగం మాత్రం ఆయన సేవించి మిగతాది మీకు ప్రసాదంగా అందజేస్తారు. పానకాల స్వామి గుడి దగ్గర ఇంకొక విశిష్టత ఏమిటి అంటే శ్రీలక్ష్మి ఆలయం. పానకాల స్వామి గుడి వెనక భాగంలో కొంచెం ఎత్తులో శ్రీలక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంది. దీనికి పక్కగా ఒక స్వరంగం కూడా ఉంటుంది. అది మేము కూడా చూసాము. దానిలోకి వెళ్తే కృష్ణానది తీరాన ఉన్న ఉండవల్లి గృహాల దగ్గరికి వెళ్ళొచ్చు అంట. ఇప్పుడు ప్రస్తుతానికి అదైతే మూసివేస్తున్నది, పర్మిషన్స్ లేవు. పూర్వం ఋషులందరూ ఈ మార్గం ద్వారానే వెళ్ళి కృష్ణానదిలో స్నానమాచరించి మళ్ళా తపస్సు ఆచరించుకునే వాళ్ళంట. మంగళగిరి పర్వతం మీద శ్రీ లక్ష్మీ అమ్మవారు మంగళప్రదంగా తపస్సు చేసింది గనక ఈ కొండకు మంగళగిరి అనే పేరు వచ్చింది.
పానకాలస్వామి మహత్యం గురించి ప్రచారంలో ఉన్న కథ. పానకాలస్వామి పానకం తాగటం ఎంత మటుకు నిజమా అని పరీక్షించడానికి ఆ ప్రాంతంలో జమీందారులు అనగా వెంకటాద్రి నాయుడు పరీక్షించాలనుకున్నారట. తన బావమర్దిని శక్తి ఉపాసకులు అయిన యార్లగడ్డ అంకినీయుడితో కలిసి కొండపై స్వామివారికి తెరిచి ఉన్న నోట్లో కుడి చేతిని పోనిచ్చారట. ఆ చెయ్యి కొంత దూరం వెళ్ళగానే నములుతున్నట్లుగా విపరీతమైన బాధ కలిగిందట. అంకినీయుడికి తేళ్లు పాములు కరిచినంత బాధ కలిగిందట. వెంకటాద్రి నాయుడు చెయ్యి బయటికి తీయగా ఆ చేయి మొత్తం రక్తమాంసాలు లేకుండా ఉండటం చూసి అప్పుడు స్వామివారి మీద నమ్మకం కలిగిందంట. స్వామివారిని తన శరీరం ఆహారమైందని, తన జన్మ చరితార్థమైపోయిందని అక్కడ తూర్పు ఆలయ గోపురాన్ని నిర్మించారట. కొండ శిఖరాన గల గండాల నరసింహస్వామికి చిన్న మందిరంలో ఒక విగ్రహం ఉండదు. తీరని ఆపదలు వచ్చినా తమ భక్తులు తమ గండాలను గడిచిపోవాలని అక్కడ మొక్కుకుంటారట. అక్కడ నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టి మొక్కుకుంటే ఆ కో కోరికలు వెంటనే తీరుతాయి, ఆపదలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం అని స్థల పురాణం కూడా చెబుతోంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న రథాన్ని కానీ ఆ గాలి గోపురాన్ని కానీ వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు. ఆ గాలిగోపురం పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల తొమ్మిదిలో ఈ గాలిగోపురంపై ఇంకొక ఎనిమిది అంతస్తుల గాలిగోపురాన్ని నిర్మించారంట. గాలిగోపురం మొత్తం నూట యాభై మూడు అడుగుల ఎత్తు. ఆలయం లోపలికి వెళ్దామా? పదండి. చూసారా ఆలయం లోపల ఎంత విశాలంగా ఉందో, ఎంతటి ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చో. ఒక్కసారి ఆలయం లోపలికి వెళ్ళారు అంటే మాత్రం ఎన్నో కష్టాలు తొలగిపోయినంత ప్రీతి కలుగుతుంది. ఎంతో స్ట్రెస్తో వెళ్ళాను నేను ఆ గుడికి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ స్ట్రెస్ అనే మాటే లేదు నాకు. చూడండి, విశాలమైన కట్టడాలతో ఎంతో ఆహ్లాదకరంగా అందంగా ఉంటుంది. ఇంకో విశిష్టత ఏంటి అంటే పాల్గొన మాసంలో పదకొండు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు ఇక్కడ ముఖ్యమైనవి. ఎక్కడా లేని జనమంతా ఆ రోజు ఆ పదకొండు రోజులు మంగళగిరి క్షేత్రంలోనే ఉంటారు స్వామివారికి సేవ చేసుకుంటూ. సో ఇంకా ఆలయం లోపల మనం చూడాలనుకునేవి చాలా చాలా విస్తృతంగా ఉంటాయి. ఒక్కసారి ఆ లక్ష్మీ నరసింహస్వామిని మనసారా చూస్తే ఎంతటి ప్రశాంతత కలిగిద్దో మనకే తెలియదు. ఇక్కడ వెండి తొడుగుతో బంగారపు రేకుతో ఒక బావి ఉంటుంది. ఆ బావిలోని నీటితోనే లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం చేస్తారట. బయట పెద్ద రథం రో ఉంది కదా, ఈ పాల్గొన మాసంలో పదకొండు రోజులు రథ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ రథంలోనే స్వామివారిని బ్రహ్మోత్సవాలకి తీసుకుని వెళ్తారు. ఆ గాలిగోపురాలు చూసారా, ఎనిమిది అంతస్తులు, నూట యాభై మూడు అడుగుల గాలిగోపురం అది. దానికి కుడి చేతి పక్కనే రథం ఉంటుంది. ఆలయానికి వెళ్ళే మార్గాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. vijayawada guntur ద్వారా మంగళగిరి చేరుకోవచ్చు. vijayawadaకు దాదాపు పదహారు కిలోమీటర్ల దూరంలో మంగళగిరికి ఉంటుంది. మంగళగిరికి రైలు మార్గం ఉంది, రోడ్డు మార్గం ఉంది. మంగళగిరికి వెళ్ళిన తర్వాత కొండపైకి ఆటోలు వెళ్తాయి. మీ సొంత వాహనాలు అంటే సొంత వాహనాల్లో కూడా వెళ్ళొచ్చు. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.